Hi, hello, welcome to our channel. నేను మీ సిరి. ఈరోజు కథ ప్రేమ మజిలీ పార్ట్ 80. ఎంతైనా వాళ్ళిద్దరూ స్నేహితులు. చిన్నప్పటి నుంచి అనిరుద్ధ్కి ఉన్న ఒకే ఒక్క స్నేహితుడు అరుణ్. వాళ్ళ స్నేహం విడదీయడం స్వరకి ఇష్టం లేదు. తనే ఆ విషయం గురించి మెల్లిగా మర్చిపోవాలి. అనిరుద్ధ్ రావడం లేట్ అవడంతో బోర్ కొట్టి చుట్టూ చూస్తోంది స్వర. కాస్త దూరంలో ఆమె కనపడిన దృశ్యం చూసి నిర్ఘాంతపోయింది. రాధాకృష్ణ కనిపించాడు. ఆమె కళ్ళు పొడుచుకుని మరీ అక్కడ చూసింది. నిజమే, అక్కడ ఉంది రాధాకృష్ణ. అదేంటి, ఈయనెప్పుడొచ్చారు? అది సిటీకి ఇంత దూరంలో ఉన్న రెస్టారెంట్లో ఎందుకు ఆగాడు? రాధాకృష్ణకి ఆపోజిట్ చైర్లో ఎవరో ఒక ఆమె కూర్చుని ఉంది. ఆమె పక్కన ఎవరో ఒక అతను కూడా ఉన్నాడు. స్వరకి అంతా గజిబిజిగా ఉంది. ఆమె చూస్తూ ఉండగానే ముగ్గురు కుర్చీల నుంచి లేచి అక్కడి నుంచి వెళ్ళిపోయారు. అనిరుద్ మరో 5 నిమిషాల తర్వాత స్వరకి ఎదురుగా వచ్చి కూర్చున్నాడు. స్వర, అతని పిలుపుకి కళ్ళు ఎత్తి చూసింది ఆమె. ఏదైనా ఆర్డర్ ఇవ్వచ్చు కదా ఈలోపు అని అన్నాడు అనిరుద్. ఇటువైపు వెయిటర్ రాలేదు అందుకే అని అంది ఆమె. సరే అంటుండగానే వెయిటర్ రావడంతో ఫుడ్ ఆర్డర్ ఇచ్చాడు అనిరుద్. వచ్చేటప్పుడున్నంత హుషారు ఇప్పుడు కనిపించలేదు స్వరలో. అనిరుద్ధ్కి ఏమైందో అర్థం కాలేదు. తను అరుణ్తో మాట్లాడడం స్వరకి ఇష్టం లేదా అనే ఆలోచన వచ్చింది. ఆమె మౌనంగా ఆలోచిస్తూ తినసాగింది. ఆమె చేతిని తన చేతిలోకి తీసుకుని ఏమైంది అని అడిగాడు అనిరుద్. అతని వైపు అర్థం కానట్టు చూసింది స్వర. ఏమైంది స్వర, ఎందుకింత డల్గా ఉన్నావు? ఇందాక ఎంత హుషారుగా ఉన్నావో ఇప్పటికిప్పుడు ఏమైంది నీకు అని అడిగాడు అనిరుద్. అదేం లేదు, నేను ఏదో ఆలోచిస్తున్నాను అని అంది స్వర ముఖం మీద నవ్వు పులుముకుంటూ. అదే ఏంటది? ఏమో తెలీదు, నువ్వు తిను అతనికి తినిపించింది. నిజంగా ఏమీ లేదా అని అడిగాడు. అరే అదే కదా చెబుతున్నాను, ఇంకేముంటుంది, ఇక్కడ ఫుడ్ బాగుంది కదా అంటూ ఆస్వాదిస్తూ తినసాగింది స్వర. ఆమె మామూలు కావడంతో అతని పెదవుల మీద నవ్వొచ్చింది. అన్ను తింటూ పిలిచింది స్వర. ఏంటన్నట్టు ఆమె వైపు చూశాడు అనిరుద్. అంకుల్ ఇప్పుడు ఎక్కడున్నారు అని అడిగింది ఆమె అతని వైపు కళ్ళు తిప్పి చూస్తూ. ఎక్కడో సరిగ్గా ఐడియా లేదు, వచ్చేస్తారు, 1 or 2 days పడుతుందంట ఇక్కడికి రావడానికి అని అన్నాడు అనిరుద్. స్వర కనులు పెద్దవయ్యాయి. అంతలోనే తనను తానే తమాయించుకుంది.
అవునా అంకుల్ ఎలా ఉన్నారేంటో ఒకసారి కాల్ చేయొచ్చు కదా, మాట్లాడదాం అని అడుగుతున్న స్వరని ఆశ్చర్యంగా చూశాడు అనిరుద్. ఏంటలా చూస్తావు అని కళ్ళు ఎగరేసింది స్వర అతని నోట్లో ఇంకా కుక్కుతూ. అది తినేసి ఇక వద్దు అన్నట్టు ఆమె చేయి పట్టి ఆపి, నువ్వు మా డాడీ గురించి ఎప్పుడూ అడగలేదు కదా, ఇప్పుడు ఇలా అడుగుతుంటే ఆశ్చర్యం వేయదా అని అడిగాడు అనిరుద్. నాకు అంకుల్ అంటే కోపం ఏం లేదు. మొదట్లో నిన్ను నాకు ఇచ్చి పెళ్లి చేశారని బాగా కోపం వచ్చేది. కానీ నన్ను బాగానే చూసుకుంటారు కదా, ఇంకా కోపం ఎందుకు నాకు? ఇప్పుడు గుర్తొచ్చారు అడిగాను తప్ప అంటూ భుజాలు కదిలిచ్చింది స్వర. తప్పేం లేదు అంటూ నవ్వి రాధాకృష్ణకి కాల్ చేశాడు అనిరుద్. హాయ్ డాడీ అనిరుద్ మాట్లాడాడు. అనిరుద్, భోజనం చేశావా నాన్న? ఎంత ప్రేమగా అడిగాడు రాధాకృష్ణ. ఇప్పుడు డిన్నర్ చేస్తున్నాం డాడ్, మీరేం చేస్తున్నారు, ఎప్పుడొస్తున్నారు అని అడిగాడు అనిరుద్. ఎల్లుండికి వచ్చేస్తాను రాధాకృష్ణ చెప్పాడు. యాక్చువల్లీ స్వరే మీకు కాల్ చేయమంది అని నవ్వి స్వరవైపు చూశాడు. ఆమె తల కొట్టుకుంది. ఏమైనా పని పడిందా ఈ టైంలో కాల్ చేశారు? రాధాకృష్ణ గొంతు ఇంతకు ముందులా లేదు. అదేం లేదంకుల్, ఎలా ఉన్నారు? క్యాజువల్గా మాట్లాడుకుంటుంటే మీ టాపిక్ వచ్చింది, కాల్ చేశాం అని చెప్పింది స్వర. ఓహ్, రాధాకృష్ణ గొంతులో నిశ్చింత. నేను బాగున్నాను స్వర, మీ ఇద్దరు బాగానే ఉన్నారా అని అడిగాడు. చాలా బాగున్నావు uncle, thank you so much. ఆ రోజు కనుక మీరు పెళ్లి చేసుకోమని బలవంతం చేయకపోయి ఉంటే ఈరోజు అనిరుద్ధ్ని మిస్ చేసుకునేదాన్ని అని అంది స్వర. రాధాకృష్ణ నవ్వలేక నవ్వాడు ఆమె మాటలకి. అనిరుద్ధ్కి కాస్త ఆవేశం ఎక్కువ. జాగ్రత్తగా చూసుకో స్వర అని అన్నాడు. మీరు అస్సలు కంగారు పడకండి అంకుల్, ఎన్ని రోజులు ఉండాలంటే అన్ని రోజులు ఉండండి, నేనున్నాను కదా, మీకంటే బాగా చూసుకుంటాను అని నవ్వుతూ అంది స్వర. ఆ మాటకి రాధాకృష్ణ ముఖంలో నవ్వు మాయమైపోయింది. అతని ముఖంలో రంగులు మారాయి. అందుకే కదమ్మా నేను నిశ్చింతగా ఉన్నాను అని అన్నాడు రాధాకృష్ణ. మీరు హాయిగా ఉండండి అంకుల్, అనిరుద్ బాధ్యత ఇక మీదట నాది అని నవ్వుతూ అనిరుద్ వైపు చూసింది స్వర. అతను చిన్నగా నవ్వుతూ చూస్తున్నాడు ఆమె వైపు. అనిరుద్ధ్కి ఫోన్ తిరిగిచ్చేసింది. అతడు మాట్లాడి కాల్ కట్ చేశాడు. అతనికి ఇప్పుడు చాలా హ్యాపీగా ఉంది. స్వరకి ఎవరూ లేరు. తన తండ్రి కూడా ఆమె తండ్రి లాంటి వాడే. వాళ్ళిద్దరి మధ్య మంచి బాండింగ్ ఉండడం అతనికి నచ్చింది. ఇద్దరు డిన్నర్ చేసి చేతిలో చెయ్యేసుకుని కారు దగ్గరికి వచ్చారు. అతడి భుజం మీద వాలిపోయి మాట్లాడుతూ మాట్లాడుతూ నిద్రలోకి జారుకుంది స్వర.
చిన్నప్పటి నుంచి కష్టపడుతూనే ఉంది. ఇప్పుడు కూడా జాబ్ అవసరమా అంటే వినదు. స్వర ఎప్పుడూ సంతోషంగా హాయిగా ఉండాలని అనిరుద్ కోరిక. ఆమె తలని సున్నితంగా నిమిరి ఆమె తల మీద ముద్దు పెట్టుకున్నాడు అతను. ఇంటికి తీసుకెళ్లి కారు ఆపినా లేవలేదు. ఆమెను రెండు చేతుల్లోకి తీసుకున్నాడు అనిరుద్. ఆమెకి మెలకువ వచ్చినా నవ్వుతూ అతని మీద వాలిపోయింది స్వర. గోవిందు తలుపు తీసి పక్కకు తప్పుకున్నాడు. స్వరని గదిలోకి తీసుకెళ్లిపోయాడు అనిరుద్. ఆమెను బెడ్ మీద వేసి, స్వర డ్రెస్ చేంజ్ చేసుకోవచ్చు కదా అని మెల్లిగా అడిగాడు. బాగా నిద్రొస్తుందన్ను అని అంది. పోనీ చేంజ్ చేయనా అల్లరిగా అడిగాడు. ఊహు అంటూ మరోవైపుకి తిరిగి పడుకుంది స్వర. ఆమె చీరపిన్ తీసి సరిగ్గా పడుకోబెట్టి దుప్పటి కప్పాడు. అతని చొక్కా పట్టుకుని మీదకు లాక్కుంది స్వర. నువ్వు కూడా బజ్జో అన్ను ముద్దు ముద్దుగా చెప్పింది ఆమె. ఆమె చేతులని సున్నితంగా విడిపించుకుని డ్రెస్ చేంజ్ చేసుకుని వస్తాను అని అన్నాడతను. ఆమె ఇక గాఢ నిద్రలోకి జారుకుంది. సమాధానం చెప్పకుండానే కాసేపటికి అతడే ఫ్రెష్ అయి ఫోన్ తీసుకుని బాల్కనీలోకి వెళ్ళిపోయాడు. స్వరని ఎవరో చంపాలని చూస్తున్నారు, అది అర్థమవుతోంది. తన తండ్రి ఈ విషయం నమ్మట్లేదేమో అనిపించింది అనిరుద్కి. అందుకే తన ప్రయత్నాలు మొదలుపెట్టాడు. కానీ ఎక్కడా ఏ క్లూ దొరకట్లేదు. అతడు అయితే ప్రయత్నం చేస్తున్నా తన తండ్రి అతనికి తెలియకుండా ఈ విషయం మరుగున పడిపోయేలా చేస్తున్నాడని పాపం అనిరుద్కి తెలియదు కదా. అందరూ అతని తండ్రి మోచేతి నీళ్లు తాగేవాళ్ళే అని అనిరుద్కి ఏం తెలుసు? ఆ విషయం గురించి ఇన్స్పెక్టర్కి కాల్ చేసినా ఆ పని మీదే ఉన్నామని చెప్పారు వాళ్ళు. ఎన్ని రోజులవుతున్నా కనుక్కోకపోవడంతో విసుగొచ్చింది అతనికి. అతను ఆలోచించాడు ఏం చేయాలా అని. ఇక అక్కర్లేదని ఇన్స్పెక్టర్కి చెప్పి కాల్ కట్ చేసి లోపలికొచ్చాడు. స్వర ముడుచుకుని పడుకుని కనిపించింది. ఆమె తల నిమురుతూ పక్కనే కూర్చొని ఆలోచించసాగాడు అనిరుద్. అతనికి అనుమానం వస్తుంది. స్వర తను ఒకే రూంలో లాక్ అవడం యాదృచ్ఛికమా లేక ఎవరైనా కావాలని చేసిన పనా? అలా ఎలా రూమ్ డోర్ లాక్ అవుతుంది? అతడు డిటెక్టివ్కి అప్పజెప్పాలి అనుకున్నాడు ఆ క్షణం. స్వరకి ఎవరి నుంచి ప్రమాదమో అప్పుడు అర్థమవుతుందనిపించింది. ఆమెను దగ్గరికి తీసుకొని ఆలోచిస్తూ నిద్రలోకి జారుకున్నాడు అనిరుద్. రామ్నాథ్ వచ్చినట్టు మెసేజ్ చేశాడు హోటల్ అడ్రస్ షేర్ చేస్తూ. ఆ రోజు వీక్ ఆఫ్ అని గుర్తొచ్చింది స్వర. అదిరిపడింది. ఇప్పుడు తను అనిరుద్కి తెలియకుండా రామ్నాథ్ని ఎలా కలవాలి? స్వర ఆలోచించింది.
ఆమెకి పెద్ద సమస్య అయిపోయింది ఇప్పుడు. అఖిలని కలవాలి అంటున్నా రోజు ఆఫీస్లో కలుస్తావు కదా అంటాడు. లేకపోతే తను కూడా వస్తాను అంటాడేమో. ఏం చేయాలి, ఏం చేయాలి అర్థం కాలేదు. ఇద్దరూ టిఫిన్ చేసి గదిలోకి వచ్చారు. అన్ను ఆ అంటూ ఆమెను మీదకు లాక్కున్నాడు అనిరుద్. ఆమె విడిపించుకోవడానికి ప్రయత్నిస్తుంటే అతను వదలలేదు. ఒకవైపు టైం అయిపోతోంది. అన్ను, నీతో ఒక విషయం మాట్లాడాలి అని ఆమె అంటుండగా, ఆ విషయాలన్నీ తర్వాత అంటూ ఆమె మీదకు వదిలిపోయాడు అనిరుద్. అన్ను ఆమె ఏదో చెప్పడానికి ప్రయత్నం చేస్తుంటే ఆమె పెదవుల మీద ముద్దు పెట్టుకుని ఆమెని మాట్లాడనీయకుండా చేశాడు. అతన్ని నెట్టేసి, ఇది పగలు, వదులు మహాశయ. ఆమె లేవడానికి ప్రయత్నం చేస్తుంటే కుదరదు. ఆమెను గాఢంగా కౌగిలించుకున్నాడు. అతడి గుండె వేగంగా కొట్టుకోవడం ఆమెకి తెలుస్తూనే ఉంది. అతడు ఎందుకు ఉద్వేగపడుతున్నాడో స్వరకి అర్థం కాలేదు. కథ కొనసాగుతోంది. రామ్నాథ్ని స్వర అనిరుద్ధ్కి తెలియకుండా కలుస్తుందా లేదా? అనిరుద్ వెళ్ళనిస్తాడా? తెలుసుకోవాలి అంటే తర్వాత భాగం కోసం చూడాల్సిందే. ఈ కథ నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.